హీ హి బే బ్ హీ హ్యాపీ బర్త్డే కవిత నాయకత్వాలే ఈర్యకత్వ నాయకత్వాలే ఎంఎస్ విధంగా జాగృతి నాయకత్వాల విధాన జై తెలంగాణ Happy birthday to Nasrullah Nasrullah. Happy birthday to. ఈరోజు భారత రాష్ట్ర సమితి ఆర్మూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు ముందుకైత మరి జాగృతి వ్యవస్థని వ్యవస్థాపకంగా గుర్తించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి బతుకమ్మ తల్లిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మహిళ గుండెల్లో నిలిచిపోయిన కవితక్క గారికి మా ఆరుమూర్ మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ అంతసారిదైన ఆదేశం ఆదేశాలనుసారం ఆరుమూర్ నియోజకవర్గం ఇచ్చారు శ్రీ ఆచన్న గారి రాయశ్వరెడ్డి సూచనల మేరకు ఆర్మూర్ పట్టణంలో ఈరోజు కవితక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా మా పార్టీ కార్యకర్తలు మరి నాయకుల మధ్య జరపడం ఎంతో ఆనందదాయకం రానున్న రోజులు కూడా మా కవిత మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉంది ఇంకా రానున్న పెద్ద పదవి చేపట్టాలని చెప్పి ఆర్మోన్ పడకల తరఫు నుంచి మా కార్యకర్తలతో కోరుతూ అలాగే మరి గత ప్రభుత్వంలో ఏదైతే ఇప్పుడు మన తెలంగాణ ప్రజలు ఒక పది నెలల్లోనే మరి కాంగ్రెస్లో విఫలమైందని చెప్పి ప్రతి ఒక మంచిని కదిలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్ అని చెప్పి చెప్తారు ఎండాకాలంలో ఏంది ఏంటి తెలంగాణలో రైతు బంధు ఏంది రైతు భరోసా అయింది ఐదు వందల రూపాయలు సిలిండర్ ఏంది ఉచిత కరెంట్ దేంట్లో చూసినా మరి కులం బంగారం అని మహిళలకు చెవులకు పువ్వు పెట్టిన కాంగ్రెస్ మరి రానున్న రోజుల్లో కచ్చితంగా తెలంగాణ ప్రజలు కృషి చెప్తారని చెప్పేసి మరొకసారి ఆర్మూరు పడన ప్రజల తరఫున మరి బిఆర్ఎస్ కార్యకర్త తరఫున కవిత గారికి జన్మదిన